కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి మాజీ MLA ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రాజకీయ సలహా కమిటీ సభ్యత్వానికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి తన వ్యక్తిగత కారణాల సందర్భంగా రాజీనామా చేశారు.
చాలా సంతోషం. ఇంతమంది ఈరోజు చిన్న పిలుపుకి ఇంతమంది వచ్చారంటే చాలా సంతోషం. ఇక్కడ ఏదో పెద్ద న్యూస్ ఏం లేదు, ఇక్కడ simple, very simple, very simple. ఒకే ఒక న్యూస్, దానికి కూడా 5 నిమిషాలు. నేనేంటంటే గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లెటర్ పంపించాను. ఆర్య, నేను వైఎస్ఆర్సిపి రాష్ట్ర రాజకీయ సలహా కమిటీ సభ్యుడి పదవికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నా వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నాను. ఇట్లు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి. ఇది వెరీ సింపుల్. దీని మీద ఎలాంటి డౌట్స్ కానీ లేకపోతే ఇంకో రకంగా కానీ ఏం లేదు. So this is my resignation letter. Copies కూడా మీకు కూడా ఇస్తున్నాం. దీన్ని we are sending it to party రాష్ట్ర అధ్యక్షులు వారికి. చాలా సంతోషం. ఏంటంటే గత 10 సంవత్సరాల నుంచి నేను 2014లో ముఖ్యంగా ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఆ రోజు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు యొక్క అభ్యర్థన మేరకు ఈరోజు ఆ రోజు పార్టీలో చేరటం జరిగింది. 2014లో నేను మ్యాక్సిమం నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు, స్వర్గీయ యానాశెట్టి గారు ముగ్గురం కూడా కష్టపడి ఇక్కడ 2014లో పార్టీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. దురదృష్టం అతి త్వరలో వాళ్ళకి మేము అందరం కూడా ముగ్గురు కూడా దూరం కావడం జరిగింది. పార్టీకి కాదు, ఏదైతే అభ్యర్థి గెలిచాడో ఆ అభ్యర్థిని మాకు దూరం అయ్యాడు. కారణాలు మరి నాకంటే వాళ్ళే చెప్పడం బెటరు. అదేవిధంగా 2019లో మళ్ళీ ఈసారి 2019లో గట్టిగా చంద్రశేఖర రెడ్డి గారి యొక్క విజయాని కోసం కష్టపడి పనిచేయడం జరిగింది. మా మండలం జలదంకి మండలంలో దాదాపు 8 మండలాలు ఉన్నటువంటి ఉదయగిరిలో జలదంకి మండలంలో 8,700 ఓట్ల మెజార్టీ చంద్రశేఖర రెడ్డి గారికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అంటే 8 మండలాలు కూడా అత్యధిక మెజార్టీ వచ్చి జలదంకి మండలానికి రావడం జరిగింది. మళ్ళీ సదరు శేఖర్ రెడ్డి గారు ఎవరైతే పార్టీకి పనిచేసామో మమ్మల్ని అందరినీ మళ్ళీ దూరం పెట్టడం జరిగింది. ఈ విధంగా 10 సంవత్సరాలు పార్టీలో ఉంటూ కానీ ఒక కార్యకర్త కంటే హీనంగా ఈ పార్టీలో దాదాపు 10 సంవత్సరాలు ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. మళ్ళీ యాజ్ యూజువల్గా మళ్ళీ ఇంకో కొత్త అభ్యర్థులు వస్తున్నారు. మళ్ళీ కొత్త అభ్యర్థులకు పనులు చేయటం, గెలిచిన వెంటనే మళ్ళీ దూరం జరగటం, ఇలాంటివన్నీ జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఈసారి అలాంటిది నేను కోరుకోవటంలే. సో కాబట్టి ఈ పార్టీకి రిజైన్ చేసి మేము మరి వచ్చే అభ్యర్థుల్లో ఎవరు బాగుంటారో చూసుకొని ఏ పార్టీలో చేరాలనేది కూడా ఇంకా నిర్ణయించుకోలేదు. బహుశా అతి కొద్ది రోజుల్లో ఏ పార్టీలో చేద్దామంటే మనకి అన్ని పార్టీల నుంచి కూడా ఆహ్వానం ఉంది, ఇంక్లూడింగ్ భారాస, భాజపా, జనసేన, ఇంకా కాంగ్రెస్, అన్ని పార్టీ, ఇంకా ఇంకేముంది ఇంకో పార్టీ, తెలుగుదేశం, బీఎస్పీ, అన్ని పార్టీల నుంచి ఆహ్వానం ఉంది. కాబట్టి ఛాయిస్ బాగానే ఉంది. కానీ ఈ 10 సంవత్సరాల్లో పార్టీకి నాకు జరిగినటువంటి అన్యాయం వేరే పార్టీలో నాకు జరగకుండా ఉండాలని ఉన్నటువంటి పార్టీని అతి త్వరలో ఎంచుకుంటాం. మాకు అతి ముఖ్యమైనటువంటి నా ఫాలోయర్స్తో కూడా మీటింగ్ పెట్టుకున్నాం, జరగడం జరిగింది. వాళ్ళైతే ఏకగ్రీవంగా చెప్పారు, పార్టీ మనం ఈ పార్టీలో మనం ఇంకా ఉండటం అనవసరం. సరే, మనకి ఎక్కడైతే ఆత్మగౌరవం, గౌరవం రెండు ఇస్తారో మాకు పదవులు కాదు ముఖ్యం, పార్టీలో గౌరవం ముఖ్యం. సో కాబట్టి ఏ పార్టీలో మనకి గౌరవం ఉంటుందో ఆ పార్టీలోకి వెళ్దాం, మనం అక్కడే సాధ్యమైనంత వరకు మనం సహాయం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం ఈరోజు మళ్ళీ వచ్చే 3-4 రోజుల్లో ఏ పార్టీలో చేరేది కూడా మనం మీరందరూ కూడా తెలియజేస్తామని చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
సార్, మొన్న మీరు టీడీపీలో చేరుతున్నట్టు మీ యొక్క అనుచరుల సమావేశంలో తెలిపారు. మీ పక్కన వచ్చిన వాళ్ళు మాట్లాడతా,
నేను టీడీపీలో చేరుతున్నట్టు కానీ ఆ రోజు నేను చెప్పలా.
మీ పక్కన వచ్చిన అనుచరులు చెప్పారు సార్, డయాస్ మీద చెప్పారు.
అంటే అది ఇప్పుడు ఒకసారి మనం మీటింగ్ పెట్టామంటే అనేక మంది ఉంటారు. సో ఒకరు తెలుగుదేశం చేరమంటారు, ఇంకోరు ఇంకో రకంగా చెప్తారు. కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు మేము తీసుకున్నాం. కొద్దిమంది వాళ్ళు that is మీరు ఎవరైతే ఆ రోజు మాట్లాడారో ఆ అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి. సో మా దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరి అభిప్రాయాలు తీసుకుని ఎవరు ఏ పార్టీలో చేరమంటారు దాని ప్రకారం జరగద్దు. కానీ ఎవరో ఒకరో ఇద్దరు మాట్లాడారు కాబట్టి ఆ పార్టీలో చేరతారనేది కరెక్ట్ కాదు.
అంటే మీరు విపిఆర్ గారితో మాట్లాడారండి పర్సనల్గా
నేను విపిఆర్తో
ఆ రోజు, అంటే డయాస్ మీద చెప్పారు.
మాట్లాడాను, జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను, మరి అదేవిధంగా విజయసాయి రెడ్డి గారితో కూడా మాట్లాడాను, అందరితో మాట్లాడాను. సో అందువల్ల ఏ పార్టీలో చేరనేది మనకి గౌరవం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి చూస్తున్నాం. దానికి అష్యూరెన్స్ ఇచ్చిన పార్టీలో చేరేదానికి ఉన్నాం.
సార్, గౌరవం అంటే టికెట్ ఆశిస్తుండ్రా మామూలుగా?
చిక్కటికను గౌరవానికి తేడా ఉంది బ్రదర్.
ఉమ్.
గౌరవం అంటే కనీసం ఒక మాజీ ఎమ్మెల్యేకి ఎక్కడైనా పార్టీ మీటింగులు జరుగుతున్నా కనీసం డయాస్ మీద కూడా పిలవలేని పరిస్థితిలో ఉన్నాం ఈ 10 సంవత్సరాలు. ఏ రాజకీయ నాయకుడికైనా కూడా 55 to 70 అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఏజ్ వెరీ ఇంపార్టెంట్. అంతకుముందు 45, 55 మధ్యలో ఉన్నది సో ఒక విధంగా ఉంటుంది. 55 to 70 అనేది రాజకీయ నాయకుడికి చాలా ఇంపార్టెంట్. అలాంటి ప్రైమ్ టైం రాజకీయ ఏ పార్టీలో చేద్దామంటే మనకి అన్ని పార్టీల నుంచి కూడా ఆహ్వానం ఉంది, ఇంక్లూడింగ్ భారాస, భాజపా, జనసేన, ఇంకా కాంగ్రెస్, అన్ని పార్టీలు, ఇంకేముంది ఇంకో పార్టీ, తెలుగుదేశం, బీఎస్పీ, అన్ని పార్టీల నుంచి ఆహ్వానం ఉంది కాబట్టి ఛాయిస్ బాగానే ఉంది. కానీ ఈ 10 సంవత్సరాల్లో పార్టీకి నాకు జరిగినటువంటి అన్యాయం వేరే పార్టీల్లో నాకు జరగకుండా ఉండాలని ఉన్నటువంటి పార్టీని అతి త్వరలో ఎంచుకుంటాం. మాకు అతి ముఖ్యమైనటువంటి నా ఫాలోయర్స్తో కూడా మీటింగ్ పెట్టుకున్నాం, జరగడం జరిగింది. వాళ్ళైతే ఏకగ్రీవంగా చెప్పారు, పార్టీ మనం ఈ పార్టీలో మనం ఇంకా ఉండటం అనవసరం. సరే, మనకి ఎక్కడైతే ఆత్మగౌరవం, గౌరవం రెండు ఇస్తారో మాకు పదవులు కాదు ముఖ్యం, పార్టీలో గౌరవం ముఖ్యం. సో కాబట్టి ఏ పార్టీలో మనకి గౌరవం ఉంటుందో ఆ పార్టీలోకి వెళ్దాం, మనం అక్కడే సాధ్యమైనంత వరకు మనం సహాయం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం ఈరోజు మళ్ళీ వచ్చే 3-4 రోజుల్లో ఏ పార్టీలో చేరేది కూడా మనం మీరందరూ కూడా తెలియజేస్తామని చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
సార్, మొన్న మీరు టీడీపీలో చేరుతున్నట్టు మీ యొక్క అనుచరుల సమావేశంలో తెలిపారు. మీ పక్కన వచ్చిన వాళ్ళు మాట్లాడతా,
నేను టీడీపీలో చేరుతున్నట్టు కానీ ఆ రోజు నేను చెప్పలా.
మీ పక్కన వచ్చిన అనుచరులు చెప్పారు సార్, డయాస్ మీద చెప్పారు.
అంటే అది ఇప్పుడు ఒకసారి మనం మీటింగ్ పెట్టామంటే అనేక మంది ఉంటారు. సో ఒకరు తెలుగుదేశం చేరమంటారు, ఇంకోరు ఇంకో రకంగా చెప్తారు. కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు మేము తీసుకున్నాం. కొద్దిమంది వాళ్ళ that is మీరు ఎవరైతే ఆ రోజు మాట్లాడారో ఆ అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి. సో మా దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరి అభిప్రాయాలు తీసుకుని ఎవరు ఏ పార్టీలో చేరమంటారు దాని ప్రకారం జరగద్దు. కానీ ఎవరో ఒకరో ఇద్దరు మాట్లాడారు కాబట్టి ఆ పార్టీలో చేరతారనేది కరెక్ట్ కాదు.
అంటే మీరు విపిఆర్ గారితో మాట్లాడారని పర్సనల్గా
నేను
ఆ రోజు అంటే డయాస్ మీద చెప్పారు.
విపిఆర్తో మాట్లాడాను, జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను, మరి అదేవిధంగా విజయసాయి రెడ్డి గారితో కూడా మాట్లాడాను, అందరితో మాట్లాడాను. సో అందువల్ల ఏ పార్టీలో చేరనేది మనకి గౌరవం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి చూస్తున్నాం. దానికి అష్యూరెన్స్ ఇచ్చిన పార్టీలు చేరేదానికి ఉన్నాం.
సార్, గౌరవం అంటే టికెట్ ఆశిస్తుండ్రా మామూలుగా?
చిక్కటికను గౌరవానికి తేడా ఉంది బ్రదర్. గౌరవం అంటే కనీసం ఒక మాజీ ఎమ్మెల్యేకి ఎక్కడైనా పార్టీ మీటింగులు జరుగుతున్నా కనీసం డయాస్ మీద కూడా పిలవలేని పరిస్థితిలో ఉన్నాం ఈ 10 సంవత్సరాలు. ఏ రాజకీయ నాయకుడికైనా కూడా 55 to 70 అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఏజ్ వెరీ ఇంపార్టెంట్. అంతకుముందు 45, 55 మధ్యలో ఉన్నది సో ఒక విధంగా ఉంటుంది. 55 to 70 అనేది రాజకీయ నాయకుడికి చాలా ఇంపార్టెంట్. అలాంటి ప్రైమ్ టైం, రాజకీయాల్లో ప్రైమ్ టైం అనేది ఆ ఏజ్. ఆ ఏజ్లో 10 సంవత్సరాలు వైసీపీలో ఉండి వైసీపీ నాయకుల దగ్గర అయితేనేమి, వైసీపీలో ప్రజా ప్రతినిధుల దగ్గర అయితేనేమి మాకు అసలు గౌరవం మామూలు మాది ఫర్గెట్ అబౌట్ పదవులు, ఏదో రాజకీయ సలహా అనేది కేంద్ర మా రాష్ట్ర రాజకీయ సలహా కమిటీ సభ్యుడిగా కూడా ఇచ్చారు. చాలా thanks వాళ్ళకి ఇచ్చినందుకు. దురదృష్టం ఏంటంటే ఆ కమిటీలో ఎంతమంది మెంబర్లు ఉండాలో తెలియదు, ఆ కమిటీకి చైర్మన్ ఎవరో తెలియదు. ఆ కమిటీ ఇంతవరకు దాదాపు 4 సంవత్సరాలు అయింది ఆ కమిటీ వేసి, ఇంతవరకు ఒక్కసారి కూడా మమ్మల్ని పిలిచిన పాపాన పోలా. అంటే ఏదో I wash కోసం ఇచ్చేటువంటి పదవులు అవన్నీ. ఆ పదవులు కానీ అట్లీస్ట్ ఆ పదవి ఉంది, ఒక ఎక్స్ మాజీ ఎమ్మెల్యే ఒకటి పక్కన పెట్టండి, పార్టీకి ఏదో పదవి ఇచ్చారు. ఆ పదవి కన్నా కూడా ఎప్పుడు కూడా దానికి విలువ ఇచ్చి ఈ 2 నియోజకవర్గాల్లో ఎప్పుడు కూడా నన్ను పిలిచినటువంటి పాపాన పోలా.
సో కాబట్టి పదవికి అదేవిధంగా టికెట్కి వేరు, టికెట్ is different. Ticket అదే ఎవరు పోరాడతాం, మనం మన గుణగణాలు మన క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా చెప్తాం. దాన్ని బట్టి వాళ్ళు ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో డిసైడ్ చేసుకుంటారు. దాన్ని బట్టి నేను దాని మీద ఎక్కువ డిస్ప్యూట్ చేయటం లేదు. అది పార్టీలో
సార్, మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారిని కలిశారు కదా, ఇద్దరు కలిసి ఓ పార్టీలో పోయే అవకాశాలు ఉన్నాయి.
విష్ణువర్ధన్ రెడ్డి గారు మేము గతంలో కూడా ఇద్దరం ఉన్నాము. గతంలో కూడా కొన్ని విషయాల మీద పాదయాత్ర చేశాం. మళ్ళీ నేను రామాయపట్నం మీద పాదయాత్ర చేసినప్పుడు వారు కూడా పాల్గొనడం జరిగింది. ఇట్లా మాకు అవినాభావ సంబంధాలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడే కాదు. వాళ్ళకి ఎప్పుడైనా బాగాలేనా నేను వెళ్ళినప్పుడు నేను వెళ్ళి విచారించి వచ్చున్నా, నాకు ఎప్పుడైనా ఏదైనా ఆయన మాట్లాడుతుంటారు. కాబట్టి ఆ ఫ్రెండ్షిప్ అనేది మా దగ్గర చాలా రోజుల నుంచి ఉంది. సో ఈరోజు ఆయన ఒక ఇది రాజకీయంగా కలిసినటువంటి కాదు, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి అంది పోయి వస్తూ వస్తూ కలిసాను చెప్తే దీనికి రాజకీయ ప్రాధాన్యత అయితే లేదు.
సార్, మీకు తెలుగుదేశం నుంచి అధిష్టానం పిలుపు మేరకు మీకు ఏమన్నా కావ్యకృష్ణారెడ్డికి సపోర్ట్ చేయమని చేస్తారా?
ఇప్పుడు నేను ఆ పార్టీలో చేరినప్పుడు ఆ పార్టీ అధినాయకుడు చెప్పినట్టు చేయాలా, రేపు కాంగ్రెస్లో చేరినప్పుడు షర్మిలమ్మ చెప్పినట్టు చేయాలా, బీజేపీ చేసినప్పుడు బీజేపీ ప్రెసిడెంట్ చెప్పినట్టు చేయాలా. సో ఏ పార్టీలో చేరతానో ఆ పార్టీ అధినాయకత్వం ఎవరికి చేయమంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి చేస్తాను.
సార్, గతంలో కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు మీరు రాజీనామా చేస్తున్నట్టుగా లెటర్స్ కూడా చూపించారు. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు రాజీనామా లెటర్ ఆమోదించారు, మీరు మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు. ఇప్పుడు ఏదైనా వాళ్ళు ఏమైనా మంత్రాలు చేస్తే మళ్ళీ ఏమైనా రిటర్న్ తీసుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటి, గతంలో ఇద్దరం రాజీనామాలు చేయలే, అది మాత్రం అవాస్తవం. అది ఆయన రాజీనామా చేసి ఆయనకి టికెట్ వచ్చింది కాబట్టి ఆయన తెలుగుదేశంలో పోటీ చేయడం జరిగింది. నేను నా లెటర్ అయితే వాళ్ళ హైకమాండ్కి చేరలే, అక్కడే ఉండింది. మేము మళ్ళీ మానేసాం అప్పుడే. కాబట్టి ఆయనకు ఆ టికెట్ వచ్చింది, ఆయన వెళ్ళిపోయాడు, ఆయన ప్రకారం వెళ్ళిపోయాడు. నేను దాన్ని కూడా నాకు కూడా చెప్పాడు, ఇట్లా వచ్చింది, నేను వెళ్తున్నాను, పోటీ చేస్తాను, మంచిది, ఆల్ the best కూడా చెప్పడం జరిగింది. నాకు కొన్ని కారణాల వల్ల ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాకున్నటువంటి అవినాభావ సంబంధాల వల్ల ఆయన పార్లమెంట్కి ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి నాకు తప్పలా, నేను కంటిన్యూ చేశాను పార్టీని. కంటిన్యూ చేయడంలో ఆయనకి చేశాను అండ్ చంద్రశేఖర్ రెడ్డి గారికి చేశాను.
అదే ఇప్పుడు ఏమైనా మళ్ళీ ఏమన్నా అధిష్టానం వచ్చి మీతో మాట్లాడితే ఈ రాజీనామాను వెనక్కి తీసుకుంటారా?
లేదు, ఈసారి అయితే నేను లాస్ట్ టైం ఇచ్చి వెనక్కి తీసుకున్న మాట వాస్తవం, ఇవ్వలేదు. ఏదేమైనా ఈసారి ఇచ్చాం కాబట్టి ఇంకా this will be final side.
Thank you.
మళ్ళీ there is no question of taking back.
నేను టీడీపీలో చేరతారని ఆలోచన.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.